మన ఇండియాకు పాకిస్తాన్కు జరుగుతున్న యుద్ధం ఏదైతే operation sindoor ఉందో, ఆ ఆపరేషన్ సింధూర్లో మన తెలుగువాడు సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితండకి చెందిన మురళీ నాయక్ అనేటువంటి అన్న అయితే కనుక ఆ యుద్ధంలో వీర మరణం పొందడం అయితే జరిగింది. చాలా ఇది బాధాకరము. ముస్కరులు మన ఇండియాలోకి అక్రమంగా ప్రవేశ ప్రవేశించేటప్పుడు మన జవాన్లు ఎదురు కాల్పులు జరిపినప్పుడు, ఆ ముస్కరులు ఎదురు కాల్పులు జరిపినప్పుడు ఆ ఎదురు కాల్పుల్లో బుల్లెట్లు తగిలి మన మురళీ నాయక్ అని అయితే అక్కడికక్కడే చనిపోవడం అయితే జరిగింది. దేశం కోసం తన ప్రాణాలు అయితే అర్పించడం జరిగింది. అన్నకు సెల్యూట్. అలాగే కాకపోతే ఒక విషయం మనము గుర్తుపెట్టుకోవాలి. ఆర్మీలో చాలామంది జవాన్లుగా పనిచేస్తుంటారు. యుద్ధం వచ్చినప్పుడు లేకుంటే ఉగ్రవాదులు అటాక్ చేసినప్పుడు అయితే చాలామంది చనిపోతూ ఉంటారు ఈ యుద్ధంలో. అందుకు ఆర్మీకి సంబంధించిన వాళ్ళు. ఈ అన్న ఆ తల్లిదండ్రులకు ఒక్కగానొక కుమారుడు. ఇంకా అన్న తర్వాత అన్న లేడు, తమ్ముడు లేడు, ఒక్కగానొక కుమారుడు. చూడండి ఈ తల్లిదండ్రుల గుండె ఏం గుండె మరి. ఒకగానొక కొడుకును దేశ సేవ చేయనీకి తన ప్రాణాలు పణంగా పెట్టి ఆ బార్డర్లో కాపలాగాయనికైతే కనుక, గస్తీ ఉండడానికైతే కనుక తల్లిదండ్రులు మరి పంపించడం అయితే జరిగింది. చూడండి వీళ్ళకి ఎంత దేశభక్తో, ఎంత దేశం మీద ప్రేమనో. ఒకగానొక కొడుకు, ఒకగానొక కొడుకు వాళ్ళ తల్లిదండ్రులకు ఎంతో ఆశ ఉంటుంది. ఎంతో ఆ చిన్నప్పటి నుంచి అల్లారుముద్దుగా ఇష్టంగా ఈ ఒక్కగానొక కొడుకును పెంచి పెద్ద చేసి మంచి చదువు చెప్పించి అలాగే పెళ్లి చేసి పిల్లలు పుట్టినాక పిల్లలతో ఆనందంగా సంతోషంగా ఆడుకోవాలని ప్రతి ఒక్క తల్లిదండ్రులకైతే ఉంటుంది. ఈ తల్లిదండ్రులు కూడా ఉంటుంది. కాకపోతే వీళ్ళు చూడండి మరి వీళ్ళ గుండె ఏం గుండో ఆ ఒకగానొక కొడుకును ఆర్మీలో జరిపించి ఒక దేశ సేవ చేయనికైతే కనుక పంపించిండ్రు. వీళ్ళకైతే నిజంగా హ్యాట్సప్ అయితే చెప్పాలా. వీళ్ళకి తెలుసు ఆర్మీలో ఉద్యోగం అంటేనే అది మన లైఫ్కు గ్యారంటీ అయితే ఉండదు. మనం ఎప్పుడు చనిపోతామో, ఎప్పుడు యుద్ధం వస్తుందో, ఎప్పుడు ఎవరు అటాక్ చేస్తారో తెలియదు తెలియదు. మన ప్రాణాలకు అయితే గ్యారంటీ అయితే ఉండదు అని తెలిసి కూడా, ఒక్కగానొక కొడుకు అని తెలిసి కూడా వాళ్ళు చేస్తున్నటువంటి పని చాలా గొప్పది. వాళ్ళు ఆ ఆర్మీకి అయితే ఒక్కగానొక కొడుకును పంపించడం అయితే జరిగింది. మరి అన్న కూడా తెలుసు, అన్న కూడా తెలుసు, నేను నా తల్లిదండ్రులు ఒకగానొక కుమారుణ్ణి, ఒకవేళ నేను చనిపోతే నా తల్లిదండ్రులను ఎవరు చూసుకుంటారు, ఎవరు వాళ్ళను పోషిస్తారు, ఒకవేళ ముసలి అయిన తర్వాత వాళ్ళని ఎవరు చూసుకుంటారు, ఒకగానొక కొడుకు నేనే కాబట్టి అని తెలిసి కూడా ఆ అన్నకు మన దేశం అంటే ఎంత ప్రేమో ఎంత ఇష్టమో అవన్నీ కూడా లెక్క చేయకుండా అయితే కనుక కష్టపడి ఆర్మీకి సెలెక్ట్ అయ్యి ఉద్యోగం తెచ్చుకొని ఆ యుద్ధ ఉద్యోగం చేస్తూ ఈ ఆపరేషన్ సింధూర్లో అయితే కనుక అన్న ప్రాణం అయితే పోగొట్టుకున్నాడు. అన్నకైతే మనము చాలా చాలా రుణపడి ఉంటాము. మనము మన ఇండియాలో లోపల ఉన్నట్టు సంతోషంగా ఆనందంగా ఉండాలని చెప్పి తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా అయితే ఆ ఉగ్రవాదులతో, ముస్కరులతో పోరాడి, శత్రులతో పోరాడి ఆ ప్రాణాలు అయితే ఇంకా విడిచడం అయితే జరిగింది. చూడండి, ఇలా ముగ్గు ఇలా ముగ్గురు గుండెలు ఏం గుండెలో, మళ్ళీ సినిమాలలో డైలాగ్ చెప్తారు అది ఏం గుండెలు రాని, కాకపోతే అది కాదు, ఎక్కడ వీళ్ళని అనాలి మనం, ఇవి ఏం గుండెలు రా ముగ్గట్టి అని తల్లిదండ్రులటి అన్నది ఏం గుండె మరి ఎంత ధైర్యమో. నేను వింటంటేనే నాకైతే చాలా బాధ అయితే ఉంది. ఒకగానొక కొడుకు, ఎంతో ఇష్టంగా పెంచుకున్న కొడుకును అన్ని తెలిసి కూడా ఆ దేశ సేవ చేయనికి, దేశం కోసం ప్రాణాలు పెట్టడానికి ఆ కొడుకుని పంపించిందంటే ఇంకా ఇది చాలా గొప్ప విషయము. ఇప్పుడు చూడండి, వాళ్ళు వాళ్ళకి పిల్లలు అయితే లేరు. ఇప్పుడు మరి అన్న చనిపోయిండు, మళ్ళీ వాళ్ళ పరిస్థితి చూడండి. అసలు వాళ్ళు అయితే వారిని ఎవరు చూసుకుంటారు, వారిని వారిని వారికి ఎవరు తోడు ఉంటారు? వృద్ధాప్య వయసులో చూసుకోవాల్సిన కొడుకే యుద్ధంలో అయితే మరణించడం జరిగింది. ఇది చాలా బాధాకర విషయము. ఏదైనా కూడా నాకైతే చాలా గర్వంగా ఉంది అన్నం చూస్తూ ఉంటే. అందుకే నేను గుండెలు ఇవని తమిళ అయితే పెట్టిన దేశం కోసం ఒకగానొక కొడుకును వాళ్ళు పంపించడం అనేది చాలా గర్వించదగిన విషయము. Thank you so much.